ఓకే, ఈ కార్యక్రమానికి చేసినటువంటి పూజ్యులైన ఉపాధ్యాయులందరికీ నా పాదాభివందనములు, నా తోటి స్నేహితులందరికీ నా శుభాశీస్సులు. ఈ కార్యక్రమం ఇప్పటి వరకు విజయవంతంగా కృషి చేసిన ప్రతి ఒక్కరికి, ఉదయ్ కిరణ్, సతీష్, మన మురళి, నాగార్జున, ప్రతి ఒక్కరికి ఇన్వాల్వ్ అయ్యి కృషి చేసిన ప్రతి ఒక్కరికి నాకు ఎక్కువ ధన్యవాదములు. మన స్కూల్ లెవెల్లో నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ 2 ఇయర్స్ మాత్రమే చదివినాను. మధ్యలో 1 ఇయర్ డ్రాప్ అయినా. 1 ఇయర్ మా ఫాదర్ ఏదో నన్ను తీసుకెళ్ళి ఒక ప్లేస్లో కూర్చోబెట్టాలని ఆలోచించినాడు ఆ టైంలో. కానీ ఆ టైంలో నేను ఆలోచించే శక్తి లేనందువల్ల నేను డ్రాప్ అయిపోయి వెళ్ళిపోయి కొన్ని ఇబ్బందులు పడి వచ్చేసిన మధ్యలో. అప్పుడు రిటర్న్ వచ్చిన తర్వాత 8th class కంటిన్యూగా 8th class ఇక్కడికి వచ్చాను. 8th class ఇక్కడ చదివాను. 9thకు మా ఫాదర్ తీసుకెళ్ళి నన్ను ఇంగ్లీష్ మీడియం స్కూల్ చేర్పించాలనే ఉద్దేశంలో ప్రొద్దుటూరులో జాయిన్ చేయించారు. ఇంకా మనకు ఉండలేము కదా, ఇక్కడ అలవాటు పడింది ఈ వాతావరణం, ఈ పేరుసోముల వాతావరణం, సార్ వాళ్ళు చెప్పినట్టు ఈ స్కూల్ వాతావరణమే వాతావరణం. పోయి ఆ ప్రైవేట్ స్కూల్లో చదవలేక గోడ దూకి బయటకు వచ్చేసా 9th క్లాస్లో, నేను చదవలేను ఇక్కడ అని. మళ్ళీ రిటర్న్ వస్తే అప్పుడున్న హెడ్ మాస్టర్ సార్ వాళ్ళు ఇక్కడ అలౌ చేయడానికి లేదు, టైం లేదు అనే ఉద్దేశంతో చెప్తే 9th class వెళ్ళి నేను కానాల్లో చదవాల్సింది వచ్చింది 9th class. కానీ నాకు ఉన్న పేరుసోములో ఉన్న మా ఫ్రెండ్స్ అందరి మీద, మన స్నేహితులందరి మీద అభిమానంతో ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్తో అక్కడ చదవలేక మళ్ళీ 10th ఇక్కడికే రావాలని నిర్ణయించుకున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ప్రత్యక్షంగా నాకు సహాయం చేసినది మాత్రం రామకృష్ణ రెడ్డి సార్. ఎందుకంటే really really sir, really thank you full. ఎందుకంటే ఆ టైంలో రిటర్న్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అక్కడ ఇక్కడ చదివి వచ్చి రావాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి తీసుకోవాలంటే. ఆ టైంలో కృషి చేసి యాక్చువల్గా మా ఫాదరు నాకంటే ముందు రామకృష్ణ రెడ్డి సార్ గారికి మా ఫాదర్ బాగా తెలుసు. వాళ్ళకి ఇంటి దగ్గర నాకు మా ఫాదర్ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో అప్పుడు ఉన్నారో తెలియదు, కానీ మా ఫాదర్ అభిమానంతో వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటే మా ఫాదర్ అందు వచ్చి నన్ను ఇక్కడ మళ్ళీ 10th class ఇక్కడ చదవడానికి పర్మిషన్ ఇచ్చినారు. Really really thank you sir. అలాగే నాకు ఆ 10th class వచ్చినప్పుడు నాకు ఇక్కడ సపోర్ట్ లెవెల్లో ఉన్నారు అంటే నేను అంటే మిగతా వాళ్ళు అందరితో పోల్చుకుంటే నాకు మంచిగా ఎక్కువ దాన్ని ఏమంటారు డెడికేషన్గా నాకు ఇన్వాల్వ్ అయ్యి నాకు చెప్పి నా కెరీర్ గ్రోత్ని ఇన్వాల్వ్ చెప్పిందంటే గౌరీ శంకర్ సారు, జై మన రవిప్రకాష్ సారు. రవిప్రకాష్ సార్ స్కూల్ దగ్గర చదివిన కంటే నేను ట్యూషన్లో ఎక్కువ ఉన్నా రవిప్రకాష్ సార్ దగ్గర. యాక్చువల్గా నాది ఇంట్లో లేదు 10th క్లాస్లో, నేను ఇంటికి వెళ్ళలేదు. 10th class total స్కూలే నాకు ఇల్లు. ఆ లాస్ట్ మూల నుండే రూమే ఇల్లు నాకు. ఆ రూమ్ ఇచ్చినారు, ఆ రూమ్లోనే వంట చేసుకుంటుంటే ఆ రూమ్లోనే ఉండి ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే ట్యూషన్కి వెళ్ళినా, 10th అంతా ఇక్కడే ఉన్నా ఆ రూమ్లోనే. ఇంకా 3-4 మెంబర్స్ మా స్నేహితులు, మన స్నేహితులు కూడా ఉన్నారు. అప్పుడు రూమ్ అంతా ఇక్కడే ఉండి ట్యూషన్ మొత్తం ఇక్కడే చదివినాం. ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే ఆ టైంలో నేను మనం పిల్లలు చిన్న వయసులో అనుకుంటాం కదా చదువు విషయంలో వాళ్ళు సార్ వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు కరెక్ట్గా చదివితేనే రేపు భవిష్యత్తులో మంచిగా ఉంటారు. ఆ టైంలో చదవలేకపోవడం వల్ల నేను మిస్ అయిన కొన్ని వర్డ్స్ ఏంటంటే ఆ రూమ్లో మన హిందీ టీచర్ చెప్తున్నాడు అప్పుడు సార్ శ్రీకాంత్ సార్ అని ఉండ, ఎగ్జామ్స్ రాసినప్పుడు రిజల్ట్ బయటకు వచ్చినప్పుడు నా పేపర్ నాకు ఇచ్చినాడు. 25కు 4 వచ్చినాయి. అయ్యో ఈరోజు దొరికేసిన, ఇంకా నాకు బెత్తం దెబ్బలు తప్పవు, ఇంక ఇంత ఏమిరా పరిస్థితి అనుకున్నా. నా ముందర నాకు ఒక స్నేహితుడు అంటే వచ్చినాడు. సార్ క్లియర్గా మాట్లాడితే ఆ స్నేహితుడు రాసిన ఒక పేరు చెప్పను, ఎందుకంటే మనం మాట్లాడుకోకూడదు కాబట్టి. ఆ ఎగ్జామ్ పేపర్ మన హిందీ సార్ చదివించినప్పుడు నేనన్నా కనీసం హిందీలో వాళ్ళు రాసిన అన్నో ఎన్నో రాసి 4 మార్కులు తెచ్చుకున్నా, అతనికి 0 వచ్చినాయి. నాకంటే ముందు అతను దొరికిపోయినాడు, నేను తప్పించుకున్నా ఆ రోజు. అంటే అతను నా మీద పడాల్సిన ప్రెజర్ అతని మీద పడిపోయింది ఆ రోజు. అతను రాసినది ఏంటంటే ఆ రోజు హిందీలో అతని పేరునే టోటల్ పేపర్ అంతా రాసేశాడు. టోటల్ అతని పేరునే, ఒక్క అక్షరం రాయలే. నాకు బాగా గుర్తుంది. సార్ అది చదివించి నువ్వు ఏం రాసినావురో చదువురా అంటే వాని పేరే ఉంది మొత్తం, ఆ పేరు పేరు పేరే ఉంది, అంటే ఏమీ రాయలేదు. కానీ సార్ తిట్టి మళ్ళీ లాస్ట్లో అప్పుడు అప్రిసియేషన్ కూడా చేసినాడు. ఒరే నువ్వు కష్టపడి 0 పెట్టి రానందుకు వదిలిపెట్టేందుకు బాధ లేదు, కానీ నీ పేరును అన్నిసార్లు రాసుకొని కనీసం నువ్వు ఏదో పేపర్ నింపాలని కృషి చేసినావు చూడు, అది కరెక్ట్ ఉంది, దీన్నే కరెక్ట్ వేలో చేసుకో చాలు అని. అంటే ఆ టైంలో హిందీ టైంలో చేయకపోవడం వల్ల ఇప్పటికీ నాకు హిందీ రాదు. నేను ఇప్పుడు ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నా, చిన్న లెవెల్ నుంచి క్లర్క్ లెవెల్ నుంచి క్లస్టర్ హెడ్ లెవెల్లో వెళ్ళినా, నా కింద ఇప్పుడు 10 బ్రాంచెస్ వర్కింగ్ ఉంటాయి, 100 members, 100 120 members employees work చేస్తారు. బట్ కానీ వాళ్ళకు వచ్చిన హిందీ నాకు రాదు. ఆ రోజు హిందీలో నేను 4 మార్క్స్ తెచ్చుకున్నా. దానివల్ల నాకు ఇప్పటికి ఎక్కడికి వెళ్ళినా హిందీ రాదు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది దాని వాల్యూ నాకు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ వచ్చినా మనము మన ఓన్ లాంగ్వేజ్ మన తెలుగు మాట్లాడినా కొన్ని కొన్ని ప్లేస్లలో హిందీ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో నేను మిస్ చేసుకున్నా. అంటే నాకు అప్పుడు అనిపించింది, ఆ సార్ ఆ రోజు బెత్తంతో కొట్టి ఉండింటే నన్ను, అతను మిస్ కాకుండా ఉండి ఉండింటే నేను ఇంకా కొద్దిగా హిందీ నేర్చుకుని ఉండేటోడిని కదా అనిపించింది నాకు. అప్పుడు నేను తప్పించుకున్నాను, ఆ టైంలో తప్పించుకున్నాను ఆనందపడినా, ఈ టైంలో బాధపడుతున్నాను అనిపించింది. రియల్గా సార్, రియల్లీ రియల్లీ నిజంగా ఓబులెడ్డి ఎల్లప్ప చెప్పినట్టు బేస్ లెవెల్లో కరెక్ట్గా ఎవరైతే పర్ఫెక్ట్ ఎవరైతే నేర్చుకోగలుగుతామో భవిష్యత్తులో కరెక్ట్గా మంచి పొజిషన్లో ఉండగలుగుతాం. బేస్ లెవెల్లో ఎవరైతే క్యాజువల్గా తీసుకొని నెగ్లెన్స్గా తీసుకొని వదిలిపెడతామో భవిష్యత్తులో వాళ్ళ లైఫ్ను వాళ్ళ కెరీర్ని అయితే స్పాయిల్ చేసుకుంటారు సార్. రియల్గా బేస్ లెవెల్ నుంచి పునాది, అదే అంటే ఇంటికి పునాది ఎంత ఇంపార్టెంటో మన చదువుకు బేస్ లెవెల్ స్కూల్ లెవెల్ అంత ఇంపార్టెంట్. రియల్గా సార్ మీ అందరి సపోర్టుతో మీ అందరి కృషితో, తెలుగు సార్ అంటే మాకు చెప్పాల్సిన పని లేదు, మాకు అన్నిటికీ తెలుగు సారే, తిట్లకు చివాట్లకు పద్యాలకు. Really really thank you sir. ఆ టైంలో నాకు సపోర్ట్ చేయకపోయి ఉంటే నేను ఈ స్కూల్లో చదివేటోని కాదు. ఇక్కడ చదివి మన రవిప్రకాష్ సారు, గౌరీశంకర్ సార్ ట్యూషన్లో చదవకపోయింటే 10th రియల్గా సార్ ఒక చిన్న విషయం, 1 మినిట్. మా రిలేటివ్స్ కూడా అప్పుడు నేను గోడ దూకి వచ్చినాను కదా, వీడు చదవలేడు వేస్ట్, వాడిని చదివించడం వేస్ట్, నీకు ఉండే వ్యాపారం ఉంది, నువ్వు ఆ వ్యాపారంలో కూర్చోబెట్టు, దాంతోనే చేసుకుంటాడు అన్నారు. కానీ మా ఫాదర్ వచ్చి అడిగినప్పుడు గౌరీ శంకర్ సారు, రవిప్రకాష్ సారు వాళ్ళిద్దరు ట్యూషన్లో ఇన్నే వదిలిపెట్టు, నువ్వు ఇంటికి వద్దు, కావాలంటే ఈ రూమ్ ఇప్పిస్తాము, ఇన్నే ఉంటాడు ఇక్కడే ఉండే అంటే ఓన్లీ లంచ్ రైస్ వండుకుంటుంటే ఇంటికాంచి క్యారియర్ తెప్పిస్తుండే మిగతా ఫ్రెండ్స్.
అంటే కర్రీస్ తీసుకొస్తుండే. అలా ఉండి చదివిస్తాం మేము అని దారికి తెస్తామన్నారు. ఆ రోజు నేను 10thలో మ్యాథ్స్లో 100కు 98 మార్క్స్ తెచ్చుకున్నాను నేను. అప్పటికి నేను సక్సెస్ అవుతానని నాకు తెలియదు. వాళ్ళ కృషి నా మీద వాళ్ళు చూపిన ప్రభావము నన్ను మార్చాలి, నన్ను చేయాలని అప్పటి నుంచి ఎప్పటికీ వెనుకడుగు వేయలేదు. కష్టం విలువ తెలిసింది అప్పటి నుంచి, ఆ సమస్యలు ఎదురైనప్పుడు తెలిసింది సార్. రియల్గా ఇప్పుడు ఒకరికి జాబ్ ఇచ్చే పొజిషన్లో, అంటే ఒక చిన్న చిన్న జాబ్ ఇచ్చే పొజిషన్లో ఉన్నాము. కానీ కొన్ని కొన్ని చిన్న మిస్టేక్లు చేసి ఆ టైంలో కొన్ని లాస్ అయినాము, ఇంకా కొన్ని చేసుకోలేదు. బట్ కానీ మీ సహకారంతో మేము చేసుకున్నాం sir. Thank you one and all to all. అలాగే ఫ్రెండ్స్ అప్పుడు చేసిన అల్లర్లు ఇంకా కొన్ని కొన్ని గుర్తున్నాయి, చెప్తే కొందరు కొందరు ఫీల్ అయిపోతారనే ఉద్దేశంలో ఉన్నాను. ఓకేనా? రియల్లీ మనం అప్పుడు చేసిన అల్లర్లు వేరు, అప్పుడున్న బాండింగ్ వేరు. ఇప్పుడు మనకు ఎవరి దగ్గర బాండింగ్ ఉండదు. ఇప్పుడు ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నా మీకు నాకు మన ఫ్రెండ్స్ ఎక్కడున్నా రే పలానా ప్రసాదు పలానాడు అంటే ఎక్కడున్నా కలిసే ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడు మనం ఎంప్లాయీలో వర్క్ చేస్తున్నాం, మనతో పాటు 100,000 మెంబర్స్ వర్క్ చేస్తుంటారు, కానీ ఎవరికి బాండింగ్ ఉండదు. మళ్ళీ 24 అవర్స్లో 13 అవర్స్ వాళ్ళ దగ్గరే ఉంటాం మనం, కానీ ఉండదు. మన స్కూల్ లెవెల్లో ఉన్న ఫ్రెండ్స్ మీద మళ్ళీ బాండింగ్ ఉంటుంది. రియల్గా నేను ఒక చిన్న చెప్తున్నా, ఉదయ్ కిరణ్ ఒక గ్రూప్ క్రియేట్ చేశాడు కదా, 10th class group అని, వాట్సాప్ గ్రూపు. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు ఎగ్జిట్ కావద్దండి. ఉదయ్ కిరణ్, సతీష్ వీళ్ళు కష్టపడి చేసినారు. ఆ గ్రూప్లో లేని వాళ్ళు కూడా గ్రూప్లో యాడ్ కాండి. ఈరోజు ఏమైనా ఉంటే వాళ్ళ నెంబర్స్ ఇచ్చేసి, రేపు ఎప్పుడన్నా మన ఫ్రెండ్స్కు ఏదైనా చిన్న సహాయం కావాలన్నా మనం అందరము యూనిటీగా ఉంటాము, అందరం గ్రూప్లో ఉంటాము, సహాయం చేస్తాము. ఎటువంటిది ఏదన్నా కలసాలన్నా, ఏదన్నా మాట్లాడుకోవాలన్నా, ఏదైనా హెల్పింగ్ నేచర్ కావాలన్నా, ఏదైనా గైడెన్స్ కావాలన్నా ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి ఉంటుంది. దయచేసి ఆ గ్రూప్లో ఎవరు ఎగ్జిట్ కావద్దండి, లేని వాళ్ళ గ్రూప్లో యాడ్ కండి. రేపు పొద్దున మనకి ఎప్పుడైనా కంపల్సరీ ఆ గ్రూప్ అనేది చాలా అవసరం పడుతుంది. ఓకేనా? Okay sir, thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
విషయాలు చెప్పాడు. Failures are the stepping stones for the success. Failures are the stepping stone for the success అంటే విజయానికి పునాది అపజయాలే. చూడు, ఎంతో ఆయన అంతటా చుట్టూ చుట్టూ తిరిగినాడు, చాలా అపజయాలు పొందినాడు. కానీ లాస్ట్కు తన దగ్గర ఒక 100 మంది వర్క్ చేస్తున్నారంటే it is a great achievement in Hariprasad's life. ఎందుకంటే if you fail, గుర్తుపెట్టుకోండి అమ్మా, if you fail, try again and again. మనము తప్పిపోతే మళ్ళా మళ్ళా ప్రయత్నం చేయాలి, కానీ నిరుత్సాహపడి మూలన కూర్చొని దుప్పటి కప్పుకొని ఏడ్చకూడదు. So that is try again and again. అది జీవితంలో నేర్చుకోవాల్సినది. ప్రసాద్ చక్కటి విషయాలని చెప్పాడు. ఎందుకంటే పిల్ల విద్యార్థుల యొక్క అనుభూతులు ఈరోజు టీచర్స్కు it give great encouragement. ఇప్పుడు మేము కష్టపడేదంతా కూడా మాకు చాలా ఆత్మ అంటే మీ సార్ చెప్పాడు, ఆడ కోట్లున్నా ఈడ కోట్ల, ఆ కోట్ల కంటే వాళ్ళకు ఇక్కడ ఫిజికల్గా ఉండొచ్చు, కానీ ఆత్మపరంగా మేము we feel very proud of you.